సంతానం ఇశ్రాయేలీయులు ప్రియులారా, దేవుడు కోరుకున్నట్టుగా వీళ్ళు ప్రత్యేకమైన ఒక జనాంగంగా అక్కడ ఉండలేకపోయారు. దేవుడిచ్చిన ప్రత్యేకతను, పరిశుద్ధతను వీళ్ళు కాపాడుకోలేకపోయారు. దేవుడి యందలి భయభక్తులను ప్రియులారా వీళ్ళు కాపాడుకోలేకపోయారు. దేవుడంటే కనీస భయము లేకుండా విచ్చలవిడిగా ఐగుప్తులో ఐగుప్తీయులతో కూడా కలిసి మమేకమైపోయారు ప్రియులారా. అసలు ఇప్పుడు ఆ ఐగుప్తులోనికి వెళ్ళి చూస్తే అసలు ఇశ్రాయేలీలు ఎవరో ఐగుప్తులు ఎవరో వేరు చెయ్యలేనంతగా వీళ్ళు కలిసిపోయారు. ఏమండి, నేను మీ అందరికీ యాకోబును గురించిన ధ్యానాంశాలలో నేను చెప్పాను మీకు. నేను యాకోబుకి ఇష్టం లేదు ఐగుప్తుకి వెళ్ళటం. ఫరో పర్మిషన్ తీసుకొని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోసేపు తన తండ్రిని తన అన్నలందరినీ కూడా ఐగుప్తు తీసుకురావటానికి ఇష్టపడినప్పుడు బండ్లు పంపించాడు, ఆహార పదార్థాలు పంపించాడు, సుగంధ ద్రవ్యాలు పంపించాడు, మంచి పానీయాలు పంపించాడు. మీరు వెళ్ళి నాన్నని తీసుకొని రండి, మీ అందరికీ నేను ఇక్కడ మీకు ఏర్పాటు చేస్తాను, ఇంకా కనాన్లో ఆ భయంకరమైన కరువులు ఏం బ్రతుకుతారని చెప్పేసి ప్రియులారా పంపిస్తే యాకోబు నేను వెళ్ళనన్నాడు. చెప్పండి, నేను నేను వెళ్ళనన్నాడు. ఎందుకు వెళ్ళనన్నాడు తెలుసా? వాళ్ళ తాత అబ్రహాం వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డాడు. వీళ్ళ ఫాదర్ వెళ్ళి వీళ్ళ ఫాదర్ వెళ్తానంటే దేవుడు జోక్యం చేసుకొని నువ్వు ఐగుప్తుకు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడే నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. అంటే వాళ్ళ తాతల తండ్రుల కాలంలో ఏం జరిగిందో ఐగుప్తు విషయంలో యాకోబుకు తెలుసు కాబట్టి యాకోబు ఇప్పుడు పూర్తిగా మారు మనసుతో ఉన్నటువంటి ఒక భక్తుడుగా, ప్రార్థనాపరుడుగా, ప్రవక్తగా ఉన్నాడు కాబట్టి నో నో నేను అస్సలు వెళ్ళనన్నాడు. అప్పుడు దేవుడే జోక్యం చేసుకొని ఆ రాత్రి కలలో యాకోబుకి ఏం చెప్తారంటే, యాకోబు, ఇది నా ప్లాన్లో భాగమే, మిమ్మల్ని అందరినీ నేను కాపాడుకోవాలి, నీ సంతానాన్ని నేను కాపాడుకోవాలి, కాబట్టి నేనే యోసేపుకు అటువంటి మనసు ఇచ్చి ఇవన్నీ ఏర్పాట్లు నేను చేశాను, కాబట్టి నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళటానికి ఏం భయపడక నువ్వు వెళ్ళమన్నాడు. అప్పుడు దేవుడు మాట్లాడిన తర్వాత యాకోబు తన భార్యలను పిల్లల్ని తీసుకొని ప్రియులారా ఐగుప్తుకి వెళ్ళాడు. అంటే వీళ్ళు సొంత ఆలోచనతో వెళ్ళారా, దేవుడి ఆలోచనతో వెళ్ళారా? దేవుడు ఆలోచనతోటే వెళ్ళారు. ప్రియులారా, ప్రారంభపు దినాల్లో బాగానే ఉన్నారు, కానీ ఆ తర్వాత ప్రియులారా యోసేపు చనిపోయాడు, యోసేపు అన్నలు చనిపోయారు, యాకోబు చనిపోయాడు. అంత ఆ తరమంతా పోయిన తర్వాత మిగతా తరమంతా కూడా ప్రియులారా దైవికమైన నీతి భక్తి లేక ఐగుప్తీయులతో వాళ్ళ ఆచారాలతో మిళితమైపోయి దేవుణ్ణి దుఃఖపెట్టారు, దేవుని మనసును కష్టపెట్టారు, దేవునికి అవమానకరంగా ప్రవర్తించారు.
తద్వారా జరిగినటువంటి ప్రతిఫలం ఏంటంటే ప్రియులారా, దేవుని కాపుదల లేని ప్రజలుగా అక్కడ మిగిలిపోయారు. వాళ్ళ బ్రతుకులతో జీవితాలతో ఐగుప్తీయులు ఒక ఆట ఆడుకున్నారు. ఎంత ఏడ్చినా మీరు ఒకటో అధ్యాయం రెండో అధ్యాయం మళ్ళీ మీరు వెళ్ళి చదవండి, ఎంత కన్నీరు మున్నీరుగా ఏడ్చినా కూడా దేవుని యొక్క కనికరం ఆ ప్రజల మీదకి రాలేదు. ప్రియులారా, వీళ్ళలో ఎప్పుడైతే మారు మనసు వచ్చిందో, ఇక దేవుడే తప్ప మనల్ని విమోచించడానికి ఎవ్వడు ఈ ప్రపంచంలో లేడు అనుకున్నప్పుడు ప్రియులారా, వాళ్ళ మారు మనసును చూసిన తర్వాత, వాళ్ళ పశ్చాత్తాపాన్ని చూసిన తర్వాత అప్పుడు ప్రియులారా ఎవరిని బట్టి జ్ఞాపకం చేసుకున్నాడట? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను బట్టి జ్ఞాపకం చేసుకున్నాడట. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోవటం ద్వారా నూట ఐదవ కీర్తన నలభై రెండు నలభై మూడు వచనాలు మనం పరిశీలించి చూసినట్లయితే, ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకము చేసుకుని ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకున్న వారిని ఉత్సాహ ధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని బిడ్డలారా, ఎవరు ఆయన జ్ఞాపకాలలో ఉంటారో వాళ్ళు ఈ భూమి మీద నిశ్చింతగా బ్రతకొచ్చు. అయితే వాళ్ళ జ్ఞాపకాలు, ఆయన జ్ఞాపకాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ భూమి మీద ఏ కొదువ ఉండదు, ఏ కొరత ఉండదు, ఏ శత్రువు కూడా ప్రియులారా వారిని ఏం చేయలేదు, ఏ తెగులు కూడా వారిని నాశనం చేయలేదు. ఏం చేయాలి? ఆయన జ్ఞాపకాల్లో మనం ఉండాలి అంటే చూస్తున్నాం నోవా ప్రియుల నోవాహు ఆయన జ్ఞాపకాల్లో ఉండటానికి ఒకే ఒక కారణం, ఆ తరమంతా చెడిపోతున్నప్పటికీ ప్రియులారా నోవాహు ప్రియులారా ఆ అప్పుడు ఉన్నటువంటి ఆ లోక మాలిన్యాన్ని అంటించుకోలేదు. నిందారహితమైన జీవితాన్ని జీవించాడు. అంటే ఒక నింద రావటానికి కూడా నోవాహు అవకాశం ఇవ్వలేదు. దేవుని పిల్లలుగా మనం ప్రభు మనకిచ్చినటువంటి రక్షణను నిందారహితంగా కాపాడుకోవాలి. నీ మీద ఒక్కొక్క నింద వచ్చింది అంటే దానికి సంబంధించిన పునాదులు ఆల్రెడీ పడిపోయాయి అక్కడ. దీన్ని లోకంలో ఏం చెప్తారంటే, నిప్పు లేకుండానే పొగట్లు వస్తుందిరా బాబు, కాకపోతే కనపడదు అది, అది ఎక్కడో ఉంటుంది, పొగ మాత్రం పైన మాత్రమే కనపడుతుంటుంది. పెద్దలు జ్ఞానంతో చెప్పారు. అందుకే దేవుని పిల్లలారా, మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరితో ఎటువంటి వ్యవహారాలు సలుపుతున్నాం, మన కళ్ళు మూసుకుపోయినా మన చుట్టూ ప్రపంచం చూస్తూ ఉంటుంది. నా విశ్వాసం ఆయన కన్ను లోకమంతా సంచరిస్తుందట.
బైబిల్ చెప్తుంది. ఆ కన్ను ఎవరి విధంగా ఆయన కన్ను వస్తుందా? కాదు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి కన్ను కూడా ఆయనదే. ఈ లోకంలో ఉన్న కళ్ళన్నీ కూడా ప్రియులారా, వీటిని ఎవరు మానిటరింగ్ చేస్తున్నారో తెలుసా? పరలోకంలో ఉన్న దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు స్తోత్రం. మీకు తెలుసా, ఖమ్మంలో దాదాపు ఒక యాభై దాదాపు కనీసం ఒక రెండు వేల కెమెరాలు పెట్టారు, సీసీ కెమెరాలు ఖమ్మం మొత్తంలో. హైదరాబాద్లో లక్ష దాటినేట ప్రియులారా. ఈ కెమెరాలన్నీ కూడా దేనితో అనుసంధానం చేయబడతాయి తెలుసా? పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లో ఇవన్నీ అనుసంధానం చేయబడతాయి. అతను అక్కడ కూర్చొని ఏ సెంటర్లో ఏం జరుగుతుందో ప్రియులారా, అక్కడ ఉన్నోడన్నా చూడడు, కానీ ఇక్కడ కూర్చున్నాడు మాత్రం చాలా తేటగా చూడగలుగుతాడు. ప్రియులారా, ఇది ఎలాగ సాధ్యమవుతుందో ప్రియులారా, ఈ ప్రపంచంలో ఉన్న అన్యుల కన్ను కానీ, దేవుని నమ్ముకున్న వారి కన్ను కానీ, ఏ కన్ను అయినా సరే పర్వాలేదు, అది మనిషి కన్ను అయితే ప్రియులారా, ఆ కన్నును సృష్టించింది నేనే అన్నాడు ఆయన. కళ్ళను సృష్టించిన వాడిని నేను చూడకుంటానా చూడకుంటా ఉంటానా అని యెషయాతో ఈ ప్రపంచాన్ని మేలుకొల్పాడు ఆయన. కాబట్టి ఎవరు చూసినా ఈ కన్ను ఏం చేస్తుందో తెలుసా ప్రియులారా? ముందు తన సృష్టికర్తకి ఈ సత్యాన్ని పాస్ చేస్తుంది. దేవుని స్తోత్రం.